కుట్రలు సాగవు జోగురామన్న. నేను ఒక సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన, ఆదిలాబాద్ ప్రజలారా, మధ్య తరగతి రైతు కుటుంబంలో పుట్టిన. నేను అనేక సార్లు అనేక మీటింగ్లలో చెప్పిన, ఒక 8 ఎకరాల భూమి మీద మా బాపు నన్ను ఇంతవరకు చదివించిండు. ఇంజనీరింగ్ పూర్తి చేసిన, ఎంబీఏ పూర్తి చేసిన, ఎంఎస్ పూర్తి చేసిన, అమెరికాలో జాబు చేసిన, అమెరికాలోనే సాఫ్ట్వేర్ కంపెనీలు పెట్టిన. నా రెక్కల కష్టంతో సంపాదించినటువంటి డబ్బులతో నేను ఆదిలాబాద్ ప్రజలకి పంచుతున్నా. ఫౌండేషన్ తరపున ఎవరైనా సేవా కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. దీంట్లో ఎవరికైనా అభ్యంతరం ఉందా? ఇప్పుడేమైనా ఎన్నికలు ఉన్నాయా? ఇప్పుడేమైనా ఎన్నికల షెడ్యూల్ ఉందా? దీన్ని అడ్డుకోవడం అంటే ఆదిలాబాద్ ప్రజల మహిళల నోటికాడ కూడుని లాక్కోవడమే, నోట్లో ఉన్న కూడుని లాక్కోవడమే. ఇప్పటికే ఆదిలాబాద్ మహిళల నోట్లో మట్టి కొట్టినటువంటి జోగురామన్న, దుబ్బ పోసినటువంటి జోగురామన్న మా ఫౌండేషన్ తరపున ప్రెషర్ కుక్కర్లని పంపిణీని అడ్డుకోవడం ముమ్మాటికి ఆదిలాబాద్ మహిళల మీద దాడి. జోగురామన్న గూండాలు, రౌడీలు ఆదిలాబాద్ మహిళల మీద పరోక్షమైనటువంటి దాడి చేస్తున్నారు ఇంతవరకు. ఇప్పుడు ప్రత్యక్షమైన దాడికి దిగిండ్రు. మహిళలారా, తిరగబడండి జోగురామన్న మీద. ఈ జోగురామన్న అన్యాయాల్ని బొందబెట్టండి. సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చిన నాకు దేవుడు అనేక రకాలైనటువంటి ఆనందంగా నాకు ఇచ్చిండు. దాన్నే నేను ఆదిలాబాద్ ప్రజలకు పంచుతున్నా. నేను రాజకీయాలకు రాకముందే చెప్పిన, నేను ఎంత డబ్బులు సంపాదించినా సగం నా కుటుంబానికి చెందుతాయి, సగం ఆదిలాబాద్ ప్రజల గరీబోళ్ళకే పంచిన తర్వాతనే నేను చచ్చిపోతా అని చెప్పినాడు. బరాబర్ గరీబోళ్లకు పంచిన తర్వాతనే జోగురామన్న నా సగం ఆస్తిని ఆదిలాబాద్ ప్రజలకు పంచి చూపిస్తా. నువ్వు నూరేళ్లు బతుకుంటే చూడు, నీ కన్ను మంచిగుండని, చేతులు మంచిగుండని, నీ కాళ్ళు మంచిగుండని, నేను చేసే సేవా కార్యక్రమాలు చూస్తూ ఉండు జోగురామన్న. ఎట్లా నువ్వు 15 ఏళ్లలో ఏం చేయలే కదా, ప్రజలందరినీ మోసం చేసినావు కదా, కథం పట్టించినావు ప్రజలందరినీ. ప్రజలారా, నేను అన్ని వదిలిపెట్టి మీకోసం వచ్చిన, ఆదిలాబాద్ ప్రజలకి సేవ చేయడం కోసం వచ్చిన. మీ ఆశీర్వాద బలమే నన్ను ఇంతవరకు నడిపించింది. జోగురామన్న లాంటోళ్ళు అనేక కుట్రలు చేసి నా మీద, నా క్యాంప్ ఆఫీస్ మీదకి జేసీబీని బట్టి కూలగొట్టడానికి ప్రయత్నం చేసిండు, నా మీద బేలల కేసులు పెట్టిపించిండు, నా మీద దీపాయగూడెంల కేసులు పెట్టిపించిండు, నా మీద ఆదిలాబాదులతో కేసులు పెట్టిపించిండు, నా మీద ఇప్పటి వరకు అనేకమైనటువంటి కేసులు పెట్టిపించిండు.
అన్ని కేసులు, తుఫేల్ కేసులు అన్నిటినీ న్యాయస్థానంలో నేను పోరాడతా. కానీ ఆదిలాబాద్ ప్రజలకు నేను చెప్పదలుచుకున్నది ఒక్కటే, ఆదిలాబాద్ గరీబోళ్ల కోసం, ప్రజల కోసం ఎన్ని కేసులైనా నా మీద వేసుకుంటా, ఎన్ని కేసులైనా భరిస్తా, అవసరమైతే ఎన్నిసార్లైనా జైలుకు వెళ్తా. కానీ ప్రశ్నించే గొంతుక కంది శ్రీనివాసరెడ్డి నువ్వు ఆపలేరు జోగురామన్న, నువ్వు నీ కొడుకులు ఆపలేరు. ఎన్ని కుట్రలు చేసినా, కేసులు పెట్టినా, దౌర్జన్యం చేసినా ఆదిలాబాద్ ప్రజల నుండి నన్ను వేరు చేయలేరు. కుట్రలు మానుకోకపోతే ఆదిలాబాద్ ప్రజల చేతిలో నీకు ఘోరమైనటువంటి పరాభవం తప్పదు జోగురామన్న. ఇది ఇప్పుడు ఎన్నికలు లేవు, ఇది రాజకీయం కాదు. నేను ప్రజలకి ప్రేమతో కృతజ్ఞతతో పంచుతున్నటువంటి కానుక, నా మహిళలకు నా ఆడబిడ్డలకి ఇస్తున్నటువంటి కానుక ఈ ప్రెషర్ కుక్కర్. దాన్ని అడ్డుకోవద్దు జోగురామన్న. అడ్డుకుంటే మహిళల చేతిలోనే నీకు ఘోర పరాభవం తప్పదు. ఈ చిరు కానుకను కూడా జోగురామన్న అడ్డుకుంటున్నాడు. చట్ట విరుద్ధంగా గోడౌన్ సీజ్ చేసినటువంటి పోలీసుల మీద కూడా న్యాయ పోరాటం చేస్తా. హైకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేస్తాం. ఎవరు చట్ట విరుద్ధంగా అక్కడికి వచ్చినటువంటి పోలీసులు ఎవరన్నా ఉన్నారో వాళ్ళ మీద కూడా హైకోర్టుకు ఫిర్యాదు చేస్తాం. బరాబర్ గౌరవ న్యాయస్థానాలలో పోరాడతాం. జోగురామన్న, నేను రాజకీయాలకి రాకముందే చెప్పిన, నిన్ను గల్లీ నుంచి ఢిల్లీ దాకా నిన్ను తరిమి తరిమి కొడతా జోగురామన్న. కంది శ్రీనివాస్ రెడ్డి కోర్టులలో పోరాడతాడు, ప్రజా కోర్టులలో నీ మీద పోరాడతాడు, జనంలలో పోరాడతాడు, పల్లెలలో పోరాడతాడు, పట్టణాలలో పోరాడతాడు, కాలనీలలో పోరాడతాడు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా తరిమి తరిమి పోరాడతాం జోగురామన్న. నా మొండితనం నీకు తెలియదు. నీకు చేతనైతే మేలు చేయు, చేతనైతే నువ్వు నీ కొడుకులు ఆదిలాబాద్ ప్రజలకు మీకున్న తక్కువ టైంలో మేలు చేయండి. కానీ దుర్యోధన దుశ్శాసన కీచక పర్వంలో నువ్వు నీ కొడుకులు రాక్షసుల్లాగా వ్యవహరిస్తూ ఆదిలాబాద్ ప్రజల మీద దౌర్జన్యం దోపిడీ చేస్తే ప్రజలు నిన్ను ఆదిలాబాద్ నుంచి తరిమి కొడతారు జోగురామన్న. ప్రజల హక్కులకు భంగం కలిగిస్తే ఎవ్వరినీ వదిలిపెట్టం. జోగురామన్న గారు 24 గంటల్లో మా మీద ఈ కుట్రలు దాడులు ఆగకపోతే, ప్రెషర్ కుక్కర్ల గోడౌన్ని సీజుని తొలగించకపోతే 10,000 మంది మహిళలతోని నీ ఇంటిని ముట్టడిస్తాం జోగురామన్న. లెక్క పెట్టుకో, 10,000 మంది మహిళలకు ఒక్కటి తక్కువైనా 10,000.